ఏమైందిరా లక్కీ?
ఏం లేదు.
చెప్పు నాన్న, ఏమైంది?
చెప్పినా నీకు అర్థం కాదు.
ఎందుకు నాన్న గట్లంటావు? చెప్తేనే కదా తెలిసేది.
నాకు డాడీ కావాలి. నువ్వు తేలేవు, నాకు తెలుసు. ఎప్పుడో నేను పుట్టకముందు దుబాయ్ పోయినా అని చెప్పిన, ఇప్పటి వరకు రాలేదు. నువ్వు వస్తావని చెప్తున్నావు కానీ నాకైతే నమ్మకం లేదు.
లేదు నాన్న, వచ్చే నెల నీ బర్త్డే ఉంది కదా, తప్పకుండా వస్తాడు.
నువ్వు ప్రతి బర్త్డేకి అలా చెప్తున్నావు కానీ వస్తలేడు.
ఈసారి ఖచ్చితంగా వస్తాను నాన్న.
ఎల్లుండి మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉన్నది.
నేను వస్తా కదా నాన్న.
ఈసారి మమ్మీ డాడీ ఇద్దరు రావాలంట.
లేదు నాన్న, వచ్చే నెల నీ బర్త్డే ఉంది కదా, అప్పుడు తప్పకుండా వస్తాడు. సరే నాన్న, నువ్వు వెళ్ళి కాలు చేతులు కడుకొచ్చుకపో, అన్నం తిందు.
లేదు, డాడీ వస్తానని చెప్తేనే నేను అన్నం తింటా.
లేదు నాన్న, నా లక్కీ మంచోడు కదా, నీకు ఆమ్లెట్ వేసుకొస్తా, నువ్వు తిను.
నాకు ఆమ్లెట్ వద్దు, చికెన్ వద్దు, డాడీ కావాలి.
ఇదిగో లక్కీ, రోజు రోజుకి నీ అల్లరి ఎక్కువ అయిపోతుంది. ఏదో పోనీలే చిన్న పిల్లోడని గారాబం చేస్తే నీకు ఎక్కువ అవుతుంది. వాళ్ళ అమ్మ ఏది పెడితే అది తింటుర్రు, ఏది చెప్తే అది చేస్తుర్రు. డాడీ దగ్గర లేడని నీకు అడిగిందల్లా చేసి పెడితే నీకు ఎక్కువ అవుతుంది. లేని డాడీని ఎక్కడి నుంచి తేవాలరా?
అంటే డాడీ లేడా?
లేడని కాదురా, దగ్గర లేడు అంటున్నా. మా నాన్న కదూ కొంచెం తిందుపా. చూర్రా లక్కీ, తినకుండా పడుకున్నావు అనుకో దేవునికి కోపం వస్తుంది. దేవునికి కోపం వస్తే ఏం చేస్తాడు? చాక్లెట్ ఇయ్యడు, ఐస్ క్రీమ్లు ఇయ్యడు.
డాడీ ఉంటే అవన్నీ ఇస్తాడు, దేవుడు ఏం అక్కర్లేదు.
అది కాదు నాన్న, డాడీ దూరం ఉన్నాడు కదా, రమ్మంటే ఇప్పటికిప్పుడు ఎట్లా వస్తాడు చెప్పు?
నాకు అవన్నీ తెలీదు, డాడీ వస్తేనే నేను స్కూల్కి వెళ్తా.
అయ్యో దేవుడా, నేనేం చేయాలి తండ్రి?
చెల్లె, ఓ చెల్లె, ఏమైంది? చిన్న పోయి ఉన్నావు?
ఏం లేదక్క, నీకు తెలిసిందేనా, చిన్నోడు కడుపులున్నప్పుడు దుబాయ్ వాయ్ అయినా ఈడికి 8 ఏండ్లయితాంది. ఇగత్తలేకపాయే అగత్తలేకపాయే. చిన్నోడేమో డాడీ ఉంటేనే స్కూలుకు పోతా అంటాండు. ఇప్పుడు నాకేం చేయాలనో అర్థమైతలేదు. చిన్నోడు అడిగిన ప్రతిసారి అత్తడు అత్తడు అని అబద్ధం చెప్పుడు నాకు మంచిగా అనిపించలేదు అక్క.
వత్తడి తీసెల్లే, నీ పూజలు ఫలిస్తాయి, నీ మొక్కులేం ఉత్తగా పోవు.
బాయ్ నాని, నువ్వు స్కూల్ నుంచి వచ్చేసరికి నాన్న వస్తాడు, సరేనా? రేపు మళ్ళీ ఎట్లా నాన్న కావాలి అంటాడు. ఈ ఒక్క గండం నుంచి బయటపడితే అయిపో.
మేడం, గా ఇంట్లో రవి ఉండే కదా?
రవియా? ఏ రవి?
అదేనండి, నామాల రవి.
ఆ వాళ్ళ రూమ్ కాల్ చేసి ఎప్పుడో వెళ్ళిపోయిండ్రు.
రూమ్ ఖాళీ చేసిపోయిందా? ఎక్కడ పోయిందో తెలుసా మేడం?
వాళ్ళు ఈ ఊర్లో ఉండట్లేదు, సూర్యాపేట వెళ్ళిపోయిండ్రు.
సూర్యాపేట వెళ్ళిపోయిందా? వాళ్ళ కోసం నేను చాలా దూరం నుంచి వచ్చిన మేడం.
అవునా?
ఛ! మేడం, కొన్ని మంచినీళ్ళు ఇస్తారా?
అయ్యో, చాలా దూరం నుంచి వచ్చా అంటున్నారు కదా, లోపలికి రండి ఇస్తా.
సరే మేడం. సరే అండి, నేను వెళ్ళొస్తాను.
అయ్యో ఉండండి, చాయ్ తాగిపోదురు కానీ.
అబ్బే, మీకెందుకండి శ్రమ.
పర్లేదు కూర్చోండి.
ఏమండి, మీరేమనుకోకపోతే కొంచెం మీ బాత్రూమ్ వాడుకోవచ్చా?
అయ్యో దాందేముంది, అదే నరిగిపోయేదా కరిగిపోయేదా, వాడుకోండి.
అసలే కడుపు కొంచెం గడబిడగా ఉండే, పైగా ఛాయ్ తాగాను కదా, ఆపుకోలేకపోయాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. వెళ్ళొస్తాను మేడం.
అయ్యో వంట అవుతుంది, తినేసి వెళ్ళండి.
అన్నదాత సుఖీభవ. నేను వెళ్ళొస్తానండి.
సరే అండి.
ఏమండి,
ఓ మీరా, రండి.
నేను లోపల వాచ్ మర్చిపోయినా.
వాచా, దానికోసం వచ్చిందా మీరు?
నేను వాచ్ కోసం వచ్చిన. అంటే మీరు ఇంకా దేనికోసం వచ్చినా అనుకుంటారు?
ఏ అదేమీ లేదులే.
మమ్మీ నా కోసం డాడీని తీసుకొచ్చినట్టుంది. డాడీ, డాడీ,
నేను డాడీనా?
డాడీనే డాడీనే. నువ్వు డాడీ కావాలన్నావు నాన్న, ఈయన మీ డాడీనే.
డాడీ నా కోసం ఏం తెచ్చినావు?
నీకోసం చాలా బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, బొమ్మలు చాలా తెచ్చిన.
నేను చెప్పలేదా అమ్మ, దేవుడి ఇవ్వకపోయినా డాడీ తెస్తాడని?
ఇగో ఈ బ్యాగ్ నిండా ఉన్నాయి నానా.
ఇన్ని రోజులు ఎక్కడికి పోయినావు డాడీ?
అంటే ఇన్ని రోజులు నేను
దుబాయ్ పోయిండు.
దుబాయ్ పోయినా నానా.
ఇన్ని రోజులు ఎందుకు రాలేదు డాడీ?
అంటే పని.
అంటే ఎక్కువ పని ఉండి రాలే నానా. నీకు బొమ్మలు కొనాలంటే చాలా డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులు దేవనికి దుబాయ్ పోయినా. అందుకే ఇప్పుడు అన్నీ తీసుకొచ్చిన.
మరి డబ్బులు తెచ్చినావా నాన్న?
ఓ మస్తు డబ్బులు తీసుకొచ్చిన.
రేపు నాతో స్కూల్కి వస్తావా నాన్న?
ఎందుకు నానా?
మా డాడీ వచ్చిండని ఫ్రెండ్స్ అందరికి చెప్పాలి.
నేను అర్జెంటుగా పోవాలి నానా.
అంటే నువ్వు పేరెంట్స్ మీటింగ్ కోసం రాలేదా?
మీటింగా? మీటింగ్ ఏంటి?
అదేనండి, స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంది, మన ఇద్దరం వెళ్ళాలని చెప్పలేదా?
చెప్పింది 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 నాని.
అంటే నువ్వు రేపు స్కూల్కి వస్తున్నట్టే కదా?
వస్తున్నట్టే వస్తున్నట్టే.
ఏ రేపు మా డాడీ స్కూల్కి వస్తుండి. ఏ మా డాడీ స్కూల్కి వస్తుండి.
మీరు చూస్తే మంచి వాళ్ళలాగా ఉన్నారు. ఈ ఒక్క రాత్రికి మా ఇంట్లో ఉంటారా?
లేదండి, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి. కానీ మీరేమో నా ఆకలి తెలుసుకొని అన్నం పెట్టిల్లు, మీ అబ్బాయి ఏమో నన్ను డాడీ అనుకొని నన్ను పట్టుకొని మురిసిపోయిండు. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు వెళ్ళబుద్ధి కావట్లేదండి.
రేపు పేరెంట్స్ మీటింగ్ అయిపోయినాక మీ దారిన మీరు వెళ్దురు.
సరే.
ఒప్పుకున్నందుకు మీకు నేనేమిచ్చినా మీ రుణం తీరది.
అయ్యో, ఇందులో రుణమేముందండి, ఒక్కరోజు కిరాయి మొగుడుగా ఉండాలి అంతే కదండి. అంటే బాబుకి నాన్నగా ఉండడం అంతే కదా.
అంతే అంతే అంతే.
నాకు కథంతా అర్థమైంది. ఈ రోజుకి మీరు గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోండి. రేపు స్కూల్లో నేను కథంతా రక్తి కట్టిస్తాను కదా.
నాన్న స్కూల్లో అదరగొట్టేశారు.
మరి మీ నాన్న అంటే ఏమనుకున్నావురా?
మీ నాన్న పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారా, అందుకే దుబాయ్ పోయిండు.
నేను కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుంటా దుబాయ్ పోతా.
ఇప్పుడు నువ్వు పెద్ద పెద్ద చదువు చదువుకోవాలంటే డబ్బులు కావాలి కదా.
కావాలి.
అందుకే నాన్నని మళ్ళీ దుబాయ్ పంపిద్దాం.
అప్పుడేనా?
అంటే నాన్నకు ఆఫీస్లో చాలా పని ఉంటది కదా, నాన్న ఆఫీస్లో లేకపోతే పనులన్నీ ఆగిపోతాయి.
మా లక్కీ కోసం నా పనులన్నీ వాయిదా వేసుకుంటా.
మా మంచి డాడీ, నువ్వు ఎప్పుడు మాతోటే ఉండొచ్చు కదా.
అట్లట్లా కుదురుతుంది? కుదరది.
మనం ముగ్గురం మంచిగా ఉండొచ్చు కదా డాడీ. నువ్వు చాలా చదువుకున్నావు, ఇక్కడనే జాబ్ చేసుకుంటే ఏమైతే?
లక్కీ, నాన్నని విసిగించద్దు.
మీరెందుకండి బాబునట్లా కట్టడి చేస్తారు? మాట్లాడనివ్వండి.
అది కాదు.
మీరు ఉండండి, నేను ఆదివారం వరకు ఉంటున్నా, సరేనా లక్కీ?
Thanks daddy.
అయ్యో, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నానండి.
ఇందులో ఇబ్బంది ఏముందండి, బాబు కోసం ఆ మాత్రం చేయలేనా? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నారండి?
ఇవి కన్నీళ్ళు కాదండి, ఆనంద బాష్పాలు.
Aunty aunty aunty, ఈరోజు మీ డాడీ వచ్చింది తెలుసా? మేము పార్క్ అయినాం, ఇంకా సినిమా థియేటర్కి అయినాం, డ్యామ్కి అయినాం, రెస్టారెంట్కి అయినాం. ఓ మస్తు ఎంజాయ్ చేసినాం.
అవునా, మీ డాడీ వచ్చిండా? మా చెల్లి అసలు నాకు చెప్పనే లేదు.
అపర్ణ, నేను వచ్చిన. వీడెవడు? మన బాబా. అరే నువ్వు అమ్మ కడుపులో వడగానే నేను ఈ గడప దాటిపోయినా, ఇగో ఇప్పుడు వచ్చిన.
నువ్వు మా నాన్న కాదు, ఈయన మా నాన్న.
ఏందే సప్పుడేకున్నావు? నేను వీని నాన్నని చెప్పే.
పిల్లలకి అబద్ధాలు చెప్పొద్దు.
అంటే
ఇతన్నే నాన్న అని నమ్ముతుండు. ఇప్పుడు కాదంటే వాని చిన్ని గుండె బాధపడుతుంది.
ఏం మాట్లాడుతున్నావే?
నిజం మాట్లాడుతున్నా. 8 ఏళ్ళుగా మేము ఉన్నామా లేమా, తిన్నామా లేదా అని పట్టించుకొని నువ్వు ఇప్పుడు వచ్చి నేను భర్తని, నేను నాన్నని అని అంటే కొంచెమైనా బాధ్యత ఉందా నీకు?
అరే నానా, మీ అమ్మ ఏదేదో మాట్లాడుతుంది, నేనే మీ నాన్నరా.
కాదు, మా నాన్న ఈయనే.
ఇగో బ్రదర్, జరిగింది ఏదో జరిగింది, నేను వచ్చినా కదా, ఇక్కడ నుంచి పో.
సరే అండి.
మీరు ఆగండి. ఆయన ఓడు
పోడంటే
పోడంతే.
అదేంటి బ్రదర్, నేను బొమ్మంటున్నా కదా, ఇంకా ఇక్కడనే ఉన్నావు
నేను చెప్తున్నా కదా
అంటే నువ్వెంత చెప్తా అంతేనా?
అంతే. ఇన్ని రోజులు మేము ఉన్నామా సచ్చామా అని పట్టించుకోలేదు. కనీసం ఒక్క ఫోన్ చేసి నన్ను అడిగినావా?
అక్కడ నా పరిస్థితి చెప్పుకోలేకపోయింది.
ఇక్కడ మా పరిస్థితి ఎట్లా ఉందా అని కొంచెమన్నా ఆలోచించినావా? ఇక్కడ నా పరిస్థితి ఆయన అర్థం చేసుకున్నాడు.
అర్థం చేసుకుంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపించేసాయి.
ఆయన డబ్బుల కోసం చేయలేదు.
ఇగో బ్రదర్, ఇక చాలు, ఇక నువ్వు వెళ్ళిపో.
సరే వెళ్ళొస్తాను.
ఆయన ఎక్కడికి పోడు.
అంటే ఏంటిది నువ్వు అనేది? చూసేటోళ్ళందరూ ఏమనుకుంటారు? aameku eddaru అనుకోరా?
ఎవరేమన్నా అనుకోని మీరు బాధ్యతగా ఉంటే బాబు కోసం నేను ఇలాంటి అబద్ధం ఆడే పరిస్థితి వచ్చేదా?
బ్రదర్, అయిందేదో అయింది. నా గురించి మీ ఇద్దరి మధ్యలో గొడవలు ఎందుకు? నేను వెళ్ళొస్తాను. Bye Nani.
Hi friend,
hi friends, చూసారు కదా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ గంట ఉంటది.
గట్టే గట్టరి. బాయ్.